సిగ్గుమాలిన జనులారా కూడి రండి. పొట్టు గాలికి ఎగిరిపోయే రీతిగా సమయం చాలా వేగంగా వెళ్ళిపోతూ ఉంది. మీ చెడు క్రియలను విడిచిపెట్టండి, దుష్టక్రియలను విడిచిపెట్టండి, దేవుని యొద్దకు రండి అని ప్రవక్త అయినటువంటి జఫన్య రెండవ అధ్యాయం మొదటి వచనంలో హెచ్చరిస్తూ ఉన్నాడు. యూదుల యొక్క పరిస్థితి అప్పటికే పూర్తిగా దేవునికి వ్యతిరేకమైన కార్యంలోకి వెళ్ళిపోయారు. చేస్తున్నటువంటి వ్యభిచారము, అసూయ, దొంగతనము, పెద్ద చిన్న లేదు, వాయ వరుస లేదు, భయభక్తులు లేవు. అయినా కానీ దేవుని యొద్దకు రాని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అందుకనే చెరలోనికి వెళ్ళడానికంటే ముందుగా ప్రవక్త హెచ్చరిస్తున్నాడు, సిగ్గుమాలిన జనులారా కూడిరండి, దేవుని యొక్క రాజ్యాన్ని నీతిని అనుసరించి నడిస్తే దేవుని యొక్క ఉగ్రత దినము రాబోతుంది, యెహోవా దినము వస్తూ ఉంది, అది భయంకరమైన దినము. ఒకవేళ మీరు దేవుని యొక్క రాజ్యాన్ని నీతిని అనుసరిస్తే ఆ యొక్క ఉగ్రత దినమందు మీరు తప్పించబడతారని హెచ్చరిస్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని సంగమా, ప్రవక్త ఆనాడు హెచ్చరించాడు, కానీ యూదులు వినలేదు, చెరలోనికి వెళ్ళిపోయారు. అయితే ఈరోజు మానవుని యొక్క పరిస్థితి అదే రీతిగా ఉంది. దేవుని అంటే భయం లేదు, భక్తి లేదు, వాయ లేదు, వరుస లేదు, పెద్ద లేదు, చిన్న లేదు. హేయమైనటువంటి క్రియలు చేస్తూ, దుష్కర కార్యాలు చేస్తూ, సిగ్గుపడవలసినటువంటి కార్యాలను బట్టి అతిశయించేవారుగా ఉంటూ ఉన్నారు. అందుకనే అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి ఈ విధంగా రాస్తూ ఉన్నాడు, కాలమును ఎరిగి నిద్ర మేల్కొనండి. ప్రియమైన దేవుని సంఘమా, నిద్ర మేల్కోవడం అంటే అంధకార క్రియమైనటువంటి క్రియలను విడిచిపెట్టి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకున్నట్లయితే దేవుని యొక్క రాకడ సమయంలో మీరు తప్పించబడతారు, ఉగ్రత నుండి తప్పించబడతారని ప్రవక్త హెచ్చరిస్తూ ఉన్నాడు. జాగ్రత్త.